మేడ్చల్ జిల్లాలోని గుర్తు తెలియని వ్యక్తులు గుడిలో చొరబడి దొంగతనం చేసిన సంఘటన జీనం వ్యాలీపోలీస్ స్టేషన్ పరిధిలోని చోటు చేసుకుంది. స్థానికుల వివరాల ప్రకారం గుడి మల్కాపేట్ మెయిన్ రోడ్డు వద్ద గల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో గుర్తు తెలియని వ్యక్తులు గురువారం అర్ధరాత్రి గుడిలోకి చొరబడి చోరీ చేశారు. దాదాపుగా కేజీ వెండి దొంగతనం జరిగినట్లుగా గుడి పంతులు మనోహర్ తెలిపారు. దొంగతనంకు సంబంధించిన సీసీ కెమెరా ఫుటేజీ పోలీసులు పరిశీలిస్తున్నారు. ఈ మేరకైతే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు.
మొత్తం తీసుకొని వెళ్ళిపోయిండు. మరి ఒక లారీ వస్తుందని అనుకుంటున్నాను. బా గుడి వెనకాల ఇద్దరు ఇంకిద్దరు ఉన్నారు బా.
ఉమ్?
వైట్ షర్ట్ వాడు ఒకడు ఉన్నాడు.
అదే వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ ఉన్నాడు.
అది కాదు, అది
అది కవరు కవర్
అది కవరు ఏదో పెట్టారు.
కవర్ ఉన్నట్టుంది అన్న అది కాదా?
లేదు లేదు, గుడి వెనక ఏం కవర్ లేదు.
కవర్ కాదు, మనిషి
లేదా?
మరి చాలాసేపు అయ్యా మరి అది ఉండి
నిలబడ్డాడు, ఇద్దరు ఉన్నారు.
అది పన్నెండు గంటల నుంచే ఉందన్న అట్లా చూసుకున్నా.
గుడి వెనకాల ఇద్దరు మాట్లాడుకుంటున్నారు.
వచ్చి మళ్ళీ.